దేవుడు బాహ్యాన్ని చూసేవాడు కాడు. దేవుడు ఇశ్రాయేలు వారికి రాజుని నియమించమని ప్రవక్త అయినటువంటి సమూయేలుకు ఆజ్ఞాపిస్తే సమూయేలు యెషయా ఇంటికి వెళ్ళాడు. యెషయాకి కుమారులు ఉన్నారు. ఒక్కొక్కడిని ఒక్కొక్కడిని రప్పించాడు. అప్పుడు దేవుడు అక్కడ మంచి మాట ఉపయోగించాడు. ఒకసారి చూడండి, మొదటి సమూయేలు గ్రంథంలో మనం చూస్తే, మొదటి సమూయేలు గ్రంథంలో 16 అధ్యాయంలో, మొదటి సమూయేలు గ్రంథము 16 అధ్యాయము 236 పేజీ, 236 పేజీ. మొదటి సమూయేలు గ్రంథం 16 అధ్యాయము మొదటి వచనం చివరి లైన్ చూడండి. అతని కుమారులలో ఒకని నేను రాజుగా నియమించుదును. అంటే యెషయా ఇంటికి వెళ్ళు, ఆ యెషయాకి కుమారులు ఉన్నారు, ఆ కుమారుల్లో ఒకరిని ఇశ్రాయేలు పైన రాజుగా చేద్దామని చెప్పేసి దేవుడు సమూయేలు ప్రవక్తని వాళ్ళ ఇంటికి పంపిస్తే వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అప్పుడు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని చూస్తున్నాడు. 6వ వచనం నుండి, 16 అధ్యాయము 6వ వచనం, మొదటి సమూయేలు 16:6లో ఏం రాయబడింది అక్కడ? వారు వచ్చినప్పుడు అతను ఏలియాబును, అంటే పెద్దోడు, పెద్ద కుమారుడు వచ్చాడు మొట్టమొదట. ఏలియాబును చూచి నిజముగా యెహోవా అభిషేకించిన వాడు ఆయన ఎదురు నిలిచున్నాడని అనుకున్నాను. ఏంటి ప్రవక్త అనుకున్నాడు, అబ్బా దేవుని చేత అభిషేకించబడిన వాడు ఇతనేమో అనుకున్నాడు. అప్పుడు వెంటనే 7వ వచనంలో, అయితే యెహోవా సమూయేలుతో ఇలాగ సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకుము. అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్ట, అండర్లైన్ చేయండి, 10 సార్లు అండర్లైన్ చేయండి మాట. మనుషులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. నేను అతన్ని త్రోసివేసి ఉన్నాను. మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదురు గాని యెహోవా హృదయములను. ఇప్పుడు దేవుడు తన హృదయాన్ని, ఏలియాబు యొక్క హృదయాన్ని చూసేటప్పటికి ఏలియాబు యొక్క హృదయం కరెక్ట్గా ఉందా? లేదు. మనుషులు ఏమి లక్ష్య పెడతారు? పై రూపాన్ని లక్ష్య పెడతారు మనిషి. దేవుడు దేన్ని లక్ష్య పెడతాడు? హృదయాన్ని. ఇప్పుడు ఆర్మీకి వెళ్ళిపోవాలా? ఆర్మీకి వెళ్ళిపోవాలంటే వాళ్ళు లక్ష్య పెట్టేది దేన్ని?
వాళ్ళు అనుకున్నంత హైట్ ఉన్నాడా? వాళ్ళు అనుకున్నంత ఓపిక ఉందా? పరిగెట్టగలడా? లేకపోతే ఇదిగో చిన్న చిన్న పోటీలు పెడతారు, ఆ కొలతలను కొలుసుకుంటారు, ఈ కొలతల్లో ఉన్నాడా అంతే. వాడి హృదయం ఎలాగుంది, వాడి మనసు ఎలాగుంది, వీటితో సంబంధం లేదు. అంతే కదా. వాళ్ళు ఉద్యోగం ఇచ్చారనుకోండి, వాడి ఎత్తుని బట్టి, వాడి హైట్ని బట్టి, వాడి బరువుని బట్టి, వాడి చెస్ట్ సైజుని బట్టి, లేకపోతే వాడు ఊపిరి బిగబట్టుకున్న దాన్ని బట్టి, లేకపోతే ఏవో చిన్న చిన్న కాంపిటీషన్ పెట్టేసి ఇదిగో వీళ్ళందరూ సెలెక్టెడ్ అన్నారు. ఇప్పుడు ఎక్కడైనా ఒక సంబంధం చూడాలనుకోండి, ఒక అమ్మాయికి అబ్బాయికి ఎక్కడైనా సంబంధాలు చూసుకోవాలనుకోండి, ఇక్కడ కూడా ఏం చేస్తారు? ఇక్కడ కొలత ఏంటి? ఇక్కడ మళ్ళీ సేమ్ చదువు ఎంత, ఆస్తి ఎంత, అందం ఎంత, ఐశ్వర్యం ఎంత, సంపాదన ఎంత, మళ్ళీ ఇక్కడ కూడా సేమ్. కానీ ఇప్పుడు ఇక్కడ ప్రవక్త అయినటువంటి సమూయేలు యెషయా కుమారులో కుమారుడి దగ్గరికి వెళ్ళాడు. చూశాడంట, యెహోవా చేత అభిషేకం పొందినవాడు ఇతనేనేమో అని భ్రమపడ్డాడంట. కానీ దేవుడు ఏమన్నాడు? అతని రూపాన్ని అతని ఎత్తుని లక్ష్య పెట్టద్దు. మనుషులు పై రూపాన్ని లక్ష్య పెడతారు, యెహోవాని నేను హృదయాన్ని పరీక్షించేటువంటి వాడిని. అలా ఒక్కొక్కటి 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 వస్తే చివరికి ఒక అతని దగ్గరికి వచ్చేటప్పటికి, దావీదు దగ్గరికి వచ్చేటప్పటికి ఏం చెప్పాడు? ఇది ఇతనే, నేను కోరుకున్నవాడు ఇతనే. అంటే మనం గుర్తించాల్సింది ఏంటంటే, దేవుడు హృదయాల్ని పరీక్షించేవాడు. హృదయపు అంతరంగాన్ని బట్టి మనకి ప్రతిఫలం అనుగ్రహించేవాడు. బాహ్యాన్ని బట్టి కాదు, వేషధారణను బట్టి కాదు.